హలో అందరికీ. మన ఇంట్లో ఫ్రూట్స్ తిన్నా తినకపోయినా, జ్యూసులు తాగినా తాకపోయినా, స్వీట్లు తిన్నా తినకపోయినా అన్నం అయితే ఖచ్చితంగా తింటాం. అన్నం తినాలంటే ఇలాంటి బియ్యం సంచులు అయితే తెచ్చుకుంటాం కదా. ఈ సంచులన్నింటినీ వేస్ట్గా పడేయకోకుండా మంచిగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఐడియాస్ అన్నీ ఒక్కసారి చూసారంటే అసలు ఎప్పుడు పడేయరండి. ఫస్ట్ అయితే ఒక బియ్యం సంచిని అయితే తీసుకున్నాను. ఇది కొంచెం డ్యామేజ్ అనమాట. మనకి ఇది డ్యామేజ్ అయింది. అలాగే కింది పార్ట్ మాత్రమే బాగుంది కాబట్టి కింది పార్ట్ మాత్రమే కట్ చేసుకుంటున్నా నేను. మెయిన్ దీంట్లో లాభం ఏమంటే ఇలా చేసుకోవడం వల్ల ఇవి ప్లాస్టిక్ ఉండడం వల్ల మనకి వాషబుల్ లాగా ఉంటాయండి. క్లాత్ అయితే కూడా మనకి ఎక్కువ మరకలు అవుతే పోవు అనమాట. అదే పేపర్ అయితే సారికి మార్చుకుంటూ ఉండాలి. అదే వీటిని ఉపయోగించుకున్నామంటే మనము వాషింగ్ మిషన్లో కూడా వేసేయచ్చు. జస్ట్ సర్ఫ్లో నానబెట్టి అట్లా అన్నా కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి అనమాట, దేనికి ఉపయోగించుకున్నా కూడా. ఇలా ఈ సంచిలో నుంచి ఇలా 2 పార్ట్స్గా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అయితే కట్ చేసుకొని ఇలా వాడుకోవచ్చండి మనము. కానీ నాకు ఇది డ్యామేజ్ ఉంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నా. అలాగే నాకు ఈ సైజ్ చాలనేసి ఈ సైజులోనే తీసుకున్నా ఆ సంచిని నేను. కట్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా కట్ చేసుకున్నామంటే బాగుంటుంది, నాలుగు వైపులా ముడుచుకోబోకోకుండా. మనం బయట ఎండలో శనగకాయ పప్పులు కానీ ఏదైనా ఆకులు కానీ ఏవైనా కూడా ఎండబెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి కోసం ఉపయోగించుకోవచ్చండి. ఇవి ప్లాస్టిక్ ఉండడం వల్ల మనకి తొందరగా బాగా ఎండుతాయి అన్నమాట. ఇలా ఏవైనా కూడా ఇట్లా ఎండబెట్టుకోవడానికి బాగా ఉపయోగపడతాయి ఈ సంచులు అనేటివి. ఇప్పుడు పక్కన ఉంది చూసారా పెద్ద సంచి, అది పెద్ద సంచేనండి. అది కూడా వైట్ కలర్ది. దాన్ని కూడా ఇలాగ పెద్దగా ఒకదాన్ని కట్ చేసుకొని అలా ఉపయోగించుకుంటున్నా. అలా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సంచిని అయితే తీసుకున్నాను. దీనికి కూడా రెండు వైపులా ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకవైపు ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ ఉన్నా కూడా హెచ్చు తగ్గులుగా ఉందనేసి కట్ చేశాను అనమాట. తర్వాత ఇంకో సైడ్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక సైడ్ కూడా కట్ చేసామంటే ఇలా పెద్దగా అవుతుందండి మనకి, చాలా బాగుంటుంది. ఇది కొత్త సంచి కాబట్టి చాలా నీట్గా ఉంది. అలాగే మనం తీసుకునే సంచి మనకి ఏ దానికోసం తీసుకుంటున్నామో సెలెక్ట్ చేసుకొని వాడుకోవాలి. ఇలా నీట్గా ఉండేదాన్ని ఒకదాన్ని తీసుకొని, లేకపోతే వాటర్ వేసి క్లీన్ చేసుకొని అయినా తీసుకొని చుట్టూ బార్డర్ లాగా ఆపోజిట్ కలర్గా ఏదైనా వేసుకోవచ్చు మనం క్లాత్తో అయినా. నేను ఇలా స్టిక్కర్ అయితే అంటించుకుంటున్నా గోల్డ్ కలరు. ఇంకో సైడ్ లెటర్స్ అందుకుంటాయి కదా, కాబట్టి ఇట్లా ప్లెయిన్గా ఉండే సైడ్కే నేను ఉపయోగించుకుంటున్నా ఈ సంచిని అయితే. ఈ గోల్డ్ కలర్ లేస్ని నాలుగు వైపులా ఇలా వేసుకుంటున్నానండి, ఒక బార్డర్ లాగా చూడ్డానికి బాగుంటుంది అంతే. మనం పిల్లలకి అన్నం పెడతా ఉంటాం కదా, అంతా పడేస్తూ ఉంటారు. పడేయకోకుండా వాళ్ళకి ముందు పక్క ఇది పెట్టేసి దాని పైన కూర్చోబెట్టి మనం ప్లేట్ అలా ఇచ్చామనుకోండి, అన్నం అంతా పడిపోయినా కూడా దీనిపైనే ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకి ఇట్లే తీసుకొని పోయి బయట పడేసుకోవచ్చు కూడా. అందరూ కూర్చొని తినేటప్పుడు కూడా అన్ని గిన్నెలు ఎక్కువ ఉంటాయి కదా, వాటన్నిటిని దీనిపైన పెట్టేసుకొని మనం వడ్డించుకోవడానికి అందుకు బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళామంటే తినడానికి అలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకో సంచిని అయితే తీసుకున్నాను. దీన్ని కూడా 2 సైడ్స్ కట్ చేసుకున్నాను. కొంచెం హెచ్చుతగ్గులుగా ఉంటుంది కదా మనకి ఓపెన్ చేసిన దగ్గర, ఆ సైడు ఇంకో సైడు రెండు పక్కల కట్ చేసుకున్నాను. తర్వాత ఇట్లా నిలువుగా కూడా ఒక సైడ్ అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఓపికగా ఇలాంటివన్నీ చేసుకున్నామంటే చాలా మంచిగా ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కటి కూడా వేస్ట్గా పడేసేదానికంటే ఇలా ఉపయోగించుకోవచ్చు. కొంతలో కొంత డబ్బునైతే ఆదా చేసుకోవచ్చు. తర్వాత ఒక క్లాత్ని అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా మనం తీసుకున్న సంచికి ఇట్లా వెడల్పుగా చూసుకొని ఎంత కావాలో అంతవరకు ఉంచుకొని మిగిలింది అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా 2 సైడ్స్ తీసుకోవాలి క్లాత్ని. ఈ క్లాత్ ప్లేస్లో మనం కావాలంటే సంచిని ఇలా కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఈ క్లాత్ ఉందని ఉపయోగిస్తున్నా. ఇలా మొత్తం 2 సైడ్స్ అయితే నేను క్లాత్ రెడీ చేసుకున్నాను. ఈ విధంగా ఇలా పెట్టామంటే కరెక్ట్గా మన సంచికి సరిపోయేలాగా ఉండాలి. తర్వాత దీన్ని మొత్తాన్ని ఈ విధంగా అయితే కుట్టేసుకున్నానండి. ఈ పక్క ఆ పక్క మొత్తం మడిచి కుట్టాను. కింది సైడ్ కూడా మడిచేసి కుట్టాను. ఫోల్డ్ చేయడం వల్ల మనకి గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా మనకి జోబీలు అనేటివి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెట్టుకోవచ్చు. దీన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చెప్తా చూడండి. ఇది వచ్చేసి ఓవెన్ అనమాట. దీనిపైన డస్ట్ అంతా పడతా ఉంటుంది ఎక్కువగా. దీనిపైన క్లాత్ అయితే ఆల్రెడీ ఉందండి. కాకుంటే నేను మార్నింగ్ తీసి వాష్ చేశాను. ఇప్పుడు ఈవినింగ్ వీడియో తీస్తా ఉన్నా నేను. ఈవినింగ్కే చూడండి ఎంత డస్ట్ పట్టేసిందో. ఇట్లా మనం నీట్గా తుడిచేసుకొని ఇలాంటిది క్లాత్ ఒకటి ప్రిపేర్ చేసుకొని దీనికి సైజ్కి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకోవాలండి. చేసుకొని దానిపైన వేసుకున్నామంటే డస్ట్ అనేది పట్టుకోకుండా మన వస్తువు అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే రీయూస్ చేసుకుని డబ్బు ఆదా చేసుకున్నట్లు ఉంటుంది. దీనికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ ఈ పాకెట్స్లలో పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీన్ని కుట్టింది దీనికోసం అయితే కాదు, అందుకే సైజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ ఒక ఐడియా కోసం ఇలా పెట్టి చూపిస్తున్నానండి. చూడండి చాలా నీట్గా ఉంటుంది. మనకి ఓపెన్ చేసుకోవడానికి క్లోజ్ చేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. నీట్గా ఉంటుంది మన వస్తువు తొందరగా పాడవకోకుండా. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్ పైకి కూడా ఇలాంటిది మన ఫ్రిడ్జ్కి సంబంధించినట్లుగా దానికి సైజుకి తగ్గట్టుగా కుట్టుకొని ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా దానికి సంబంధించిన వస్తువులన్నీ పెట్టుకోవచ్చండి. బియ్యం సంచులు అనేటివి చాలా గట్టిగా వస్తాయి. మనం ఈ పాకెట్స్లో కొంచెం ఎక్కువ బరువు పెట్టినా కూడా తొందరగా పోవు. కానీ ఈ కుట్టు వేస్తాం కదా, అది మిషన్ పైన కుట్టుకుంటే కొంచెం బాగా స్టాండర్డ్గా ఉంటుంది. నేను కుట్టింది దాన్ని ఈ వాషింగ్ మిషన్ కోసం అండి, కరెక్ట్గా సరిపోతుంది దీనికైతే. దీనికి నాకు అంత పొడవు కిందికైతే వద్దు, కరెక్ట్గా దానిపైన చాలు. ఎందుకంటే విండో కంటే విండోకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. విండో పై నుంచి ఎండ దీనిపైన పడుకోకుండా దీన్ని కుట్టుకున్నా నేను. ఈ పాకెట్స్ అనేటివి మనం దీనికి సంబంధించిన లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు ఇందులో. అందుకనేసి ఇలా పాకెట్స్ పెట్టుకున్నా. ఈ చిన్న చిన్న పాకెట్స్ కుట్టేదానికి ఒక రెండు, అవి ఎందుకు అంటే సింకుకు సంబంధించినవి కూడా లిక్విడ్స్ కొన్ని ఇందులో వేసుకోవచ్చని ఇలా కుట్టుకున్నాను. నేను చూపించేది జస్ట్ ఒక ఐడియా కోసమేనండి. మనకి తగ్గట్టుగా మనకి నచ్చినట్టుగా మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక ఐడియా అనమాట, దీంతో రీయూస్ చేసుకోవచ్చు అని. అంతే. చూడండి ఎంత నీట్గా ఉందో, ఇది అసలు పట్టలాగే కనపడదు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో అయినా బెడ్రూమ్లో అయినా టీపాయ్ కానీ ఏదైనా టేబుల్స్ కానీ ఉపయోగిస్తూ ఉంటాం కదా, వాటిపైన అంతా జిడ్డు పట్టుకోకుండా రైస్ బ్యాగ్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఇలా వేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. వుడ్ అనేది పాడవదు. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా నీట్గా పెట్టుకోవచ్చు. మనకి టీపాయ్ అనేది నీట్గా ఉంటుంది. మనం టీపాయ్ కాకుండా బండపైన పెట్టుకున్నా కూడా మనం ఇలాంటిది రైస్ బ్యాగ్ అనేది కట్ చేసుకొని ఇలా వేసుకొని పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి, జిడ్డు పట్టుకోకుండా. ఇప్పుడు నేను పాత రైస్ బ్యాగ్ కవర్స్ తీసేసి ఇవి వేసా కదా, వీటిని వచ్చేసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనమాట. లేకపోతే సర్ఫ్ వేసి బకెట్లో నానబెట్టేసి జస్ట్ బ్రష్తో ఒకసారి అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తాయి.
ఈ పాత వాటిని వచ్చేసి నేను సర్ఫ్ వేసి నీళ్ళలో పెట్టేస్తాను. తర్వాత బ్రష్తో అట్లా అన్నానంటే నీట్గా వచ్చేస్తాయి. ఇలా ఉపయోగించుకోవచ్చు. నిజంగా ఈ రైస్ బ్యాగ్స్ అనేటివి చాలా మంచిగా ఉపయోగపడతాయి కిచెన్లో కానీ దేంట్లోకైనా కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ అవన్నీ వేసుకుంటాం కదా, ఆ డబ్బా అనమాట ఇది. ఇలాంటి బుట్టల్లో మనము ఇట్లా కట్ చేసుకొని రైస్ బ్యాగ్స్ని ఇలా కవర్స్ అడుగున వేసేసుకొని మనం అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా బుట్ట అనేది పాడవకోకుండా ఉంటుంది మనకి. ఇది పెద్దది ఎందుకు పెట్టుకున్నా అంటే దీంట్లో తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు అన్నీ వేస్తాను నేను. ప్రజెంట్ అయితే ఈ రెండే చూపిస్తా ఉన్నా. ఇలా అన్నీ పెట్టుకుంటా కాబట్టి ఒకటే పెద్దది పెట్టేసుకుంటా. ఏవైనా కుళ్ళిపోయిన ఎర్రగడ్డలు అలా పాడైపోయినవి ఉన్నా కూడా కింద బుట్టకు అయ్యి కింద బండకు అవ్వడము, అంత స్మెల్ రావడం అట్లా కాకుండా జస్ట్ ఆ కవర్ని తీసేసి క్లీన్ చేసుకుంటాను అనమాట ప్రతిసారి కూడా నేను. ఇలా ఎన్ని రకాలైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రైస్ బ్యాగ్ అండి. దీన్ని వచ్చేసి మనకి ఎంత జంపు కావాలనుకుంటామో అంతవరకు ఈ విధంగా మర్చేసుకొని పైన ఈ విధంగా కట్ చేసుకోండి 2 సైడ్స్. తర్వాత ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో చిన్న బాక్స్ లాగా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి కొద్దిగా. చూసారుగా, చాలా సింపుల్గా కట్టెల బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ చివర్లు అనేటివి ఎప్పటికీ తెగిపోకుండా ఉండాలంటే ఇట్లా ఒకసారి లైటర్తో వేడి చేసామంటే మొత్తం చుట్టుకొని పోయి చాలా స్టాండర్డ్గా కట్టెల బ్యాగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రైస్ బ్యాగ్ అండి. ఈసారి 2 తీసుకున్నా నేను. వీటిని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. తర్వాత ఈ రెండింటిని వచ్చేసి జాయిన్ చేస్తున్నా నేను. పిన్స్తో అయినా జాయిన్ చేయొచ్చు, లేకపోతే సూది దారంతో అయినా, లేకపోతే కుట్టేసుకొని అయినా ఎలా అయినా జాయిన్ చేసుకోవచ్చు. మనం వాటర్ ప్రూఫ్ బెడ్షీట్లు అయితే వేసుకుంటాం కదా కొనుక్కొని, దానిలాగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. కింద మంచం అనేది పాడవకోకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నట్లయితే బాగా యూజ్ అవుతాయి ఇవి. ఇలా వేసుకోవడం వల్ల చెదులు అలాంటివి పట్టుకోకుండా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రైస్ బ్యాగ్ అండి. దీన్ని వచ్చేసి నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి రౌండ్గా, ఈ రౌండ్ అనేది మనం కొంచెం చిన్నగా చేసుకోవాలన్నమాట. ఎందుకు అనేది మీకు లాస్ట్లో అర్థమవుతుంది. తర్వాత ఈ కింది సైడ్ ఈ విధంగా చక్కగా కట్ చేసేసుకుంటున్నాను ఓపెన్ అవ్వడం కోసం. ఇలా మొత్తం 3 సైడ్స్ అయితే ఓపెన్లో ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని హెడ్కి ఈ విధంగా వేసేసుకొని మనం హెన్నా పెట్టుకోవచ్చు. తలకి హెన్నా పెట్టుకున్నప్పుడు దీన్ని ఉపయోగించుకోవచ్చు. వెంట్రుకలు అనేటివి వెనక పక్క ఉండేటివి లాంగ్ హెయిర్ మనం పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండదు కదా, అలాంటప్పుడు ఆ హెయిర్ని ముందుకు తీసుకొని దీనిపైన పెట్టేసుకోవచ్చు అండి. ఇది పట్ట కాబట్టి మనకి ప్లాస్టిక్లో ఉంటుంది కాబట్టి మనకి క్లాత్కి అనేది అంటుకోదు, ఇలాగే నీట్గా ఉంటుందండి. ఒకవేళ నెక్ దగ్గర ఏమైనా లూజ్ అయింది అనిపిస్తే జస్ట్ ఇట్లా పట్టుకొని చిన్న క్లిప్ పెట్టేసుకున్నామంటే మనకి టైట్గా ఉంటుంది. అప్పుడు మనకి రైస్ బ్యాగ్ అనేది ఇంకొంచెం పైకి పోతుంది అనమాట వెనక పక్క. అప్పుడు మనకు వెనకాల కూడా ఏమీ అవ్వదు. మన నెక్ సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇట్లా హెయిర్ని ముందుకు తీసుకొని నీట్గా హెయిర్ అంతా లాంగ్ హెయిర్ అయితే కూడా కింది వరకు పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా హోమ్ మేడ్గా హెన్నా డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. హెన్నా అంతా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం హెయిర్కి చుట్టేసుకొని పైకి పెట్టేసుకొని క్లిప్ పెట్టేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత ఓపెన్ చేసుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చు.
ఈ చిన్న చిన్న ఐడియాస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక షేర్ అయితే ఈ వీడియో అనేది రీచ్ అవ్వడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చింది, ఏమైనా హెల్ప్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.